హలో వైటీ ఫ్యామిలీ, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు లంచ్లోకి అయితే చిర్రాకు పప్పు చేస్తున్నాను. చిర్రాకు పప్పు ప్లస్ అరటికాయ తాలింపు. టూ డేస్ నుంచి ఎండ అస్సలు రాక మబ్బు మూసుకొని ఉంది. ప్లస్ చినుకులు అనేవి కొంచెం లైట్గానే పడుతున్నాయి. ఇంకా బట్టలు కూడా సరిగా ఆడడం లేదు. ఈరోజైతే వాషింగ్ మిషన్లో ఎన్ని బట్టలు ఉన్నాయో అన్ని బట్టలు రెండు ట్రిప్పులు అయితే వేసేసాను. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు వేస్తూనే దాని పని చేసుకుంటుంటే ఇంకా నా పని నేను చేసుకోవాలి కదా. ఇక్కడ పప్పు అండ్ అరటికాయ తాలింపు చేస్తున్నాను. నేను పప్పు చేసేటప్పుడు ఎప్పుడు కూడా పచ్చిమిరపకాయలు తక్కువ వేసాను, ఒక రెండు మూడు అంతే. ఎందుకంటే నాకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంది, పచ్చిమిరపకాయలు ఎక్కువ తింటే గ్యాస్ ట్రబుల్ వచ్చేస్తుంది అనమాట. అందుకే నేను ఎక్కువ తినను. ఇంకా బట్టలు అయిపోయిన తర్వాత నేనైతే ఆరేస్తున్నాను. ఫస్ట్ మా హస్బెండ్ వీడియో తీయమంటే నేను తీయనని చెప్పేశారు. అందుకే ఒక చేత్తో పట్టుకుంటూ ఆరేసుకున్నాను. తర్వాత నేను ఫోన్ విసుగొచ్చి ఫోన్ పెట్టేస్తుంటే ఆయన ఫోన్ వీడియో తీస్తున్నారు. నేను సరేలే పర్వాలేదు బాగానే ఉందని పెట్టేశాను అనమాట. ఇంకా ఆ బట్టలన్నీ ఆరేసి వంట అయిపోయిన తర్వాత పెరుగన్నం తీసుకొని మిద్దె పైకి అయితే వెళ్ళాను. అప్పుడే చూడండి సూర్యుడు కొంచెం లైట్గా వస్తున్నారు. అప్పుడు టైం లెవెన్ అనమాట. తను అప్పుడు surya namaskaram చేస్తుంది మా పాప. ఏదన్నా ఒకసారి చెప్తే చాలా క్యాచ్ చేస్తుంది. బీచ్ ఏంటంటే మా హస్బెండ్ మొన్న బీచ్కి వెళ్ళారు, అప్పుడు వీడియో క్లిప్ తీసి నాకు పెట్టారన్నమాట. అందుకే మీకు చూపిద్దామని అప్లోడ్ చేస్తున్నాను. నేను ఒకే ఒకసారి బీచ్కి వెళ్ళానండి, అది కూడా ఫ్రెండ్స్తో. ఆ రోజు బీచ్కి వెళ్ళిన ఇన్సిడెంట్ అస్సలు మర్చిపోలేను. ట్రైన్లో టికెట్ లేకుండా ఎక్కేసి ఇంకా స్క్వాడ్ వచ్చి పట్టుకొని, ఎందుకులేండి స్క్వాడ్ కాదు ఏమంటారో ఆయనే తెలీదు, సారీ. ఇంకా టూ అయిందనమాట. టూ అయిన తర్వాత పొయ్యి అంటే నీళ్ళు కాగబెడుతున్నాను. ఎర్లీగా పోసేస్తానులేండి, సాయంత్రం అయితే ఇంకా మంచు పడుతుంది, చలి ఎక్కువగా ఉంటుంది కాబట్టి. బాయ్ బాయ్, అంతే.